Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ప్రభుత్వ వైద్యశాలలో 24వ శుక్రవారం గర్భిణీలకు ఉచిత అన్నదాన కార్యక్రమం. గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం తల్లి శారదమ్మ మరియు గుమ్మనూరు నారాయణ స్వామి భార్య త్రివేణి జ్ఞాపకార్థంగా ప్రతి శుక్రవారం గుత్తి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజనం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కావున ఈ 24వ శుక్రవారం లచ్చానిపల్లి బండారు మూర్తి గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత పోషక భోజనం అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం సోదరుడు గుత్తి మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ హాజరై వారి చేతుల మీదుగా గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజనం ఆహారాన్ని అందజేశారు. అనంతరం ఈ మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు పామిడి పట్టణం 4వ వార్డు చెందిన రవి బ్యాచ్ గుమ్మనూరు నారాయణ గజమాలతో కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, జనసేన సైనికులు పాల్గొన్నారు.
పెట్టారు గర్భవతులకి. ఇప్పుడు రామ్మూర్తి సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు రామ్మూర్తి గారు నారాయణ గారికి సెలవు వేసి పూలహారం వేసి సత్కరిస్తున్నారు. అక్క భోజనాలు స్టార్ట్ అయినా రండి అక్క.
గంట లేదు.
రండి రండి రండి.
గర్భిణీ స్త్రీలు ముందు రామని రండి మా గర్భిణీ స్త్రీలు ముందు రాండి మా.
కోరుతున్నాం.
ఈరోజు 24వ శుక్రవారం గర్భిణీ స్త్రీలకు ఉచిత పౌష్టికాహారం ఏర్పాటు చేస్తున్నందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. ఎందుకంటే మనం ప్రపంచంలో రుణపడి ఉండాల్సిన వ్యక్తి కేవలం ఒక అమ్మ. అలాంటి అమ్మలకు ఈరోజు నేను భోజనం ఏర్పాటు చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మనము మంచి పనులు చేయాలని చాలా ఆశిస్తున్నాము. ఎందుకనగా నారాయణన్న ఒక మాట చెప్పిండు. అది ఏ మాట అంటే, మూర్తి, మనము ఏ స్థాయిలో ఉన్నా ఏ రేంజ్లో ఉన్నా మనం స్థాయిని బట్టి మాట్లాడాలి, మన స్థాయిని బట్టి మాట్లాడకూడదు, మన మాటలకే ఓ స్థాయి ఉండాలని నారాయణ అన్నారు. మనం స్థాయిని బట్టి మాట్లాడకూడదు, మన మాటలకే ఓ స్థాయి ఉండాలని నారాయణ నాకు ఆ రోజు చెప్పారు. అన్న నువ్వేనా నాకు ఇన్ఫర్మేషన్. అలాగే మనం లైఫ్లో మనం ఇట్లా వెనక్కి చూసుకుంటే కనీసం 3-4 మంచి పనులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సమయంలో ఎవరికొకరికి మంచి చేయాలని కోరుకుంటున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, 100 1000 ఆవుల మంద ఒకే చోట ఉన్నా, 1000 ఆవుల మంద ఒకే చోట ఉన్నా బిడ్డ తన తల్లిని వెతుకుంటూ ఎలా వెళ్తుందో, మంచి చెడు పాపం పుణ్యం కర్మ ఫలాలు కూడా చివరికి మనల్ని వెతుకుంటూ అలానే వస్తాయి. అందుకని ఈ విషయం తెలియజేస్తున్నాను. నాకు ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ గుత్తి ఇన్ఛార్జీలైన గౌరవనీయులైన గుమ్మనూరు జయరామన్న గారికి, ఈ గవర్నమెంట్ ఆసుపత్రి యాజమాన్యానికి, తెలుగుదేశం సీనియర్ నాయకులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు నా అభినందనలు.